హాయ్ అండి, welcome to my channel Sri SivaGanga369. ఈ మధ్య కాలంలో మేమైతే బీచ్కి వెళ్ళలేదండి. చాలా రోజుల తర్వాత అయితే బీచ్కి వెళ్ళాము. నీలగరై బీచ్ అనేసి మా ఇంటికి కొంచెం దగ్గరలో అయితే ఉంటుంది. చాలా బాగుంది ఈ బీచ్ కూడా అయితే. ఈ బీచ్కి కూడా మేము రావడం అయితే ఇక్కడికి ఫస్ట్ టైం అండి.
ఆ? స్టీమరు.
మా పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. బీచ్ కూడా చాలా బాగుంది, చాలా నీట్గా అయితే ఉందండి. కొన్ని బీచ్ల్లో అయితే అంత నీట్గా అనిపించదు, ఇక్కడైతే చాలా నీట్గా అయితే
లోతు ఎక్కువ ఉంటుంది కదా,
ఆ?
ఉండింది.
చూడండి ఈడ
మా పిల్లలు కూడా చాలా ఎంజాయ్
ఆ!
లోతు ఎక్కువ ఉంటేనే కదా నీళ్ళు అనేవి లోనకి.
చేశారు. మేము కూడా బాగా ఎంజాయ్ చేసాము. మీరు కూడా వీడియో లాస్ట్ వరకు చూసేయండి, చాలా బాగుంటుంది.
అసలు ఎంతుంది? ఏం కథ నాయనా దేవుడా!
ఇక్కడైతే బీచ్ చాలా లోతుగా అయితే ఉన్నట్టుంది. అలలు కూడా చాలా స్పీడ్గా అయితే వస్తూ ఉన్నాయి. మనము నిలబడుకున్న చోట అయితే చాలా హైట్గా అయితే కనపడుతూ ఉంటుంది. చుట్టుపక్కల కూడా వ్యూ అంతా కూడా చాలా బాగుంది. చూసారా, ఇదంతా కూడా రెస్టారెంట్లు, అదేవిధంగా గెస్ట్ హౌసెస్ చాలా బాగుంది. ఈవినింగ్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. మేము ఇంటి దగ్గర 4:30కి అట్లా వచ్చాము. 5 కల్లా అయితే బీచ్ దగ్గరకు వచ్చేసాము. ఇలాగా ఇప్పుడు కూడా కొంచెము సన్సెట్ అయితే ఉంది. మా పిల్లలైతే ఇలాగా వస్తానే ఇసుకలో అయితే కూర్చొని ఆడుకుంటూ ఉన్నారు. వాటర్లోకి రమ్మంటే రాలేదు. నేనైతే వెళ్ళాను. తర్వాత నా వెనకాలైతే వచ్చారు. చూడండి మా పిల్లలైతే ఎలా చేశారో మీరు కూడా. ఈ టైంలో అయితే బీచ్ దగ్గర ఫొటోస్ కూడా చాలా బాగా వస్తున్నాయి. వ్యూ అంతా కూడా చాలా బాగా కనపడుతూ ఉండింది. valentine's day ముందు రోజు వెళ్ళాం కదా మేము. ఇక్కడైతే కొంతమంది valentine's day celebrations కూడా అయితే చేశారు. వీడియో లాస్ట్ వరకు అయితే చూసేయండి. కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేసాం మేము కూడాను. ఈ విధంగా మేము కూడా కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. ఈ ఏరియాలోనే అయితే తమిళ హీరో విజయ్ గారు ఉంటారు కదా, వాళ్ళ ఇల్లు కూడా అయితే ఉంటుందంట. ఈ ఏరియా అంతా కూడా చాలా క్లాస్గా అయితే ఉంటుందండి. చాలా బాగుంది ఏరియా అంతా కూడా.
పట్టుకో పట్టుకో ఏమి ఈసారి వచ్చాయి. పట్టుకో పట్టుకో ఏమినే చిన్నమ్మ చిన్నమ్మే.
లేదు నానా, లేదు లేదు, భయపడికి పెరుగల్ని పట్టు. చిన్నడా
డాడీ ఉన్నాడులే.
పోతానే దాకానే. డాడీ కాడికి పోరా సలే ఏంగా పో. దో వచ్చాను పెద్దలా ఎత్తుకుంటాడు పో, డాడీ పట్టుకుంటాడు పో గట్టిగా. భయపడకూడదు అట్లా. ఇంకొచ్చింది ఎందుకు మనం ఆడుకునేదానికే. లేక ఇట్లా చూడు వస్తున్నాయి. ఇప్పుడు వస్తాయి మరిన్ని.
ఈ విధంగా కాసేపు అందరము కూడా ఎంజాయ్ చేసాము. మా పిల్లలైతే లేఖనా ఏమో వాటర్లో తడవడానికి ఇష్టపడుతుంది, తర్వాత అయితే బాగా షివరింగ్ అయితే వచ్చేస్తుంది. జ్ఞానిక ఏమో వాటర్లో దిగడానికి చాలా భయపడుతూ ఉన్నింది. ఇలాగా ఇద్దరు కూడా కొద్దిసేపు అయితే వాటర్లో ఆడుకొని తర్వాత మళ్ళీ బయటకు వచ్చి అయితే ఆడుకుంటూ ఉన్నారు. జ్ఞానిక అయితే ఇలాగా
పక్క పెట్టి దోసుకుంటారు.
మొహం తగలకుండా ఆడుకోండి.
తల మీద పోసుకోవాకండి, తల మీద పోసుకుంటే
కొద్దిసేపు ఆడుకున్నారు.
మోకాల కాడికి పోసుకోవాక లేకనా.
తర్వాత స్నాక్స్ తినడానికి అయితే వెళ్ళాము. ఇక్కడ పొటాటో రోలింగ్ అయితే ఒకటి తీసుకున్నాము. తర్వాత వచ్చేసి గోబీ అయితే తీసుకున్నామండి. చెన్నైలో మనకి గోబీ అయితే దొరకదు. ఇక్కడైతే ఏదో ఫ్రై చేసి అయితే ఇచ్చారు, గోబీ 65 లాగా అయితే. ఎక్కువగా ఇక్కడ కాలా అనేసి దొరుకుతుంది, అది గోబీ లాగా అయితే ఉండదు. కానీ ఇక్కడైతే గోబీ 65 లాగా అయితే ఉన్నింది. అదొక ప్లేటు. నెక్స్ట్ ఇలాగా పొటాటో స్ప్రింగ్ అయితే ఒకటి తీసుకున్నామండి.
ఎక్కువగా బీచ్కి వచ్చినప్పుడు ఫిష్ అయితే దొరుకుతుందండి. చాలామంది అయితే తీసుకుంటూ ఉంటారు. మేమైతే ఇక్కడ ఫిష్ అయితే తీసుకోలేదు.
తిను ముందు.
నేను మాఘమాసం అనేసి తినను. ఇంకా మా వారైతే అసలు నాన్ వెజ్జే తినరు. ఇంకా పిల్లలు కూడా అయితే ఏం పెట్టడం లేదండి ఈ మంత్ అంతా కూడా. అందువలన మేము ఫిష్ దగ్గరికి అయితే వెళ్ళలేదు. కంపల్సరీ బీచ్లల్లో అయితే ఫిష్ కూడా అయితే దొరుకుతుంది. ఫ్రై చేసి అమ్ముతూ ఉంటారు. చాలా బాగుంటుందంట. మేము ఎప్పుడు వెళ్ళినా కూడా అయితే ఒకసారి కూడా ట్రై చేయలేదు. చాలామంది అంటూ ఉంటారు బాగుంటుందనేసి. ఇక్కడ పిల్లలకి కొన్ని బొమ్మలు అయితే తీసుకున్నాము. చూసారా, ఇదైతే సన్ఫ్లవర్ బాగా తిరుగుతూ ఉంది. ఇక్కడ ఎక్కువగా బీచ్ సైడ్ అయితే గాలి వస్తుంది కదా, అందువలన ఇసుకలో ఇలాగా నొక్కేసామంటే తిరుగుతూ ఉన్నింది. మనము ఇంటికి తీసుకొచ్చినప్పుడు అంత యూజ్ ఉండదండి. ఇలాగా పిల్లలకి సరదాగా అయితే చెరు ఒకటైతే తీపిచ్చాము. తర్వాత ఇలాగా valentine's day celebrations జరుగుతూ ఉన్నాయి కదా, ఇక్కడికైతే వచ్చాము. వీళ్ళని అడిగి కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. వీళ్ళు కూడా అయితే ఇలాగా యూట్యూబ్ కోసం అయితే చేస్తున్నారంట, వీడియో కోసం అనేసి. వీళ్ళకైతే 1 lakh subscribers అయితే ఉన్నారంటండి. ఇలాగా మా పిల్లలతో కూడా కొన్ని పిక్స్ అయితే తీసాము. తర్వాత వీళ్ళైతే ఇలాగా కేక్ కట్ చేశారు. మా పిల్లలకు కూడా అయితే ఇచ్చారు. వీళ్ళు కూడా అయితే తిన్నారండి కేకు. చాలా బాగుండిందంట. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. పిల్లలు చాలా క్యూట్గా అయితే ఉన్నారనేసి. ఇలాగా పిల్లలిద్దరూ కూడా కొన్ని పిక్స్ అయితే తీసుకొని తర్వాత కేక్ తినేసి ఇంకొంచెం అయితే ముందుకెళ్ళామండి. ఈ పిల్లలు అయితే ఇలాగా చాలా బాగా ఏర్పాటు చేశారు బీచ్ దగ్గర అయితే. బీచ్ వ్యూ అంతా కూడా కనపడుతూ ఉన్నింది. వాళ్ళ దగ్గర అయితే కెమెరాతో అయితే షూట్ చేశారండి. చాలా బాగా వచ్చాయి వాళ్ళకి పిక్స్ అంతా కూడాను. ఇక్కడ ఈ ఫ్లవర్స్ కూడా చాలా బాగుండాయి కదా. ఇలాగా మా పిల్లలిద్దరూ కూడా కేక్ తింటూ కాస్త ముందుకైతే వెళ్ళాము. అక్కడేమో కొంతమంది పిల్లలకి ఇలాగా కట్టి వరుస అయితే నేర్పిస్తూ ఉన్నారండి. బీచు దగ్గరలోనే ఇలాగా బయట అయితే చాలా బాగా అయితే ఉంది వ్యూ అంతా కూడాను. చల్లగా అయితే ఉన్నింది. ఇక్కడ చూసారా, చుట్టూ కూడా క్లైమేట్ అంతా ఈవినింగ్ అయ్యేసరికి చాలా బాగుంది. ఇక్కడైతే కొంతమంది ఇలాగా కట్టె వరుస నేర్చుకుంటున్నారు. చిన్న పిల్లలు కూడా అయితే ఇలాగా పిల్లలకి ఏదో ఒకటి యాక్టివిటీ అయితే నేర్పించాలి.
చిన్న.
ఈ పాప వాళ్ళ బ్రదర్ అయితే కట్టె వరుస నేర్చుకుంటూ ఉన్నాడు. ఈ పాప కూడా అయితే బయట ఇలాగా వాళ్ళల్లో కాకుండా ఆడుతూ ఉన్నింది. వాళ్ళ తాతయ్య అయితే తీసుకొచ్చాడు ఈ పిల్లల్ని అయితే. వాళ్ళు బీచ్ దగ్గరకి అయితే ఏం వెళ్ళర్లేండి, కొంచెం దూరంగానే అయితే ఉండి ఇలాగా నేర్పిస్తూ ఉన్నారు. చాలామంది అయితే ఉండరు పిల్లలంతా కూడా ఒక టీం లాగా అయితే. ఇలాగా మా జ్ఞానిక కూడా అయితే కాసేపు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆడుకునింది. ఆ పాపతో అయితే ఫ్లవర్ ఇవ్వమంటే ఇవ్వలేదు కానీ.
ఇక్కడ బీచ్ దగ్గర అయితే కొంతమంది ఫిష్లు పట్టే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి చూడాలని నాకైతే బాగా ఇంట్రెస్ట్. కానీ బాగా మబ్బు అయిపోయింది, నేనైతే భయపడి వెళ్ళలేదు.
స్మాల్ పీస్ దా.
తర్వాత మా ఆయన అయితే వెళ్ళి వీడియోస్ అయితే తీసుకుని వచ్చారండి. చూసారా, ఇక్కడ వీళ్ళంతా కూడా ఇక్కడే ఇండ్లు కూడా అయితే ఉంటాయంట. ఇలాగ బోట్లు అయితే ఉన్నాయి చూసారా, ఎన్ని బోట్లు ఉన్నాయో, చాలా బాగుండదు కదా ఇక్కడంతా కూడాను. ఇలాగ కొన్ని సముద్రంలోకి వెళ్ళేసి బోట్లు అయితే వస్తూ ఉన్నాయి. ఇలాగా మా వారు వెళ్ళినప్పుడు అయితే ఒక బోట్ అయితే వచ్చిందండి. ఆ బోట్లో ఎన్ని చేపలు పడ్డాయి మీరు కూడా చూసేయండి. ఇక్కడైతే ఇది బోట్ని బయటికి లాగడానికి కూడా ఒక ట్రాక్టర్ అయితే యూజ్ చేస్తున్నారు. ఆ ట్రాక్టర్ లాగడానికి కూడా ఒక్కొక్క బోట్కి 250 అలాగా ఇస్తారంట. అదేవిధంగా ఈ బోట్ వచ్చేసి 2.5 lakh 3 lakhs అవుతుందంట వాళ్ళు చేపించుకోవాలంటే. చూసారా ఫిషెస్ అయితే ఎలా పడ్డాయో. ఇవి అయితే సముద్రంలోంచి తీసుకొచ్చారండి. ఇలాగా పట్టుకొని వాళ్ళు బాక్సుల్లో వేసుకుంటారంట. కొంతమంది నైట్ 2కు అలాగా వెళ్ళి మార్నింగ్ అయితే వస్తారంటండి. ఈవినింగ్ అలాగా 4కి అట్లా వెళ్తారంట. ఇలాగా 6కు 7కి అలాగైతే బయటకు వచ్చేస్తారు. ఫిషెస్ మరీ ఎక్కువ అయితే పడలేదండి, చాలా తక్కువగా అయితే పడ్డాయి. వాళ్ళ అదృష్టం. ఇంకా ఒక్కొక్క బోట్లో అయితే 6 మెంబర్స్ అలాగా వెళ్తారంట. 4 మెంబర్స్ ఏమో ఫిష్ పడతారంట, 2 మెంబర్స్ ఏమో బోట్ నడపడానికి ఉంటారంట అండి. ఇప్పుడు ఫోన్లు అన్నీ కొంచెము యాక్టివ్గానే అయితే ఉంటున్నారు కదా. కానీ ఇలాగా బీచ్లకి వెళ్ళడము లోపల వరకు అయితే చాలా రిస్కే కదండి. చాలా గ్రేట్ కదా వీళ్ళైతే, ఇంత కష్టపడైతే ఇలాగా ఫిషెస్ అయితే పట్టి సప్లై చేస్తూ ఉన్నారంటే చాలా గ్రేటే వీళ్ళు. మా వారైతే కాసేపు తర్వాత వచ్చేసారు ఇక్కడి నుంచి. తర్వాత ఇక్కడ బొమ్మల కొలువు అయితే పెట్టారు కదా, ఇక్కడ టికెట్ తీసుకోవాలా మనము, టికెట్ ఉంటుంది. అమౌంట్ అనేది 200 అలాగైతే ఉంటుంది. రింగు ఏ బొమ్మలో పడితే ఆ బొమ్మ మనకైతే ఇచ్చేస్తారంట. ఇక్కడ కూర్చొని ఇసుకలో మేమైతే ఆడుకుంటూ ఉన్నాము. లేక నాకైతే డ్రెస్ చేంజ్ చేశాను, ఎక్స్ట్రా డ్రెస్సెస్ కూడా అయితే తీసుకెళ్ళానండి ఇద్దరు పిల్లలకు కూడా. నేనైతే ఇలాగ బీచ్లో తడిచినప్పుడు ఎలాగో చల్లగా ఉంటుందనేసి, అదిగాక బీచ్ దగ్గర మనము కూర్చున్నామనుకో బాగా చల్లగా అయితే గాలి వస్తుందండి. ఎండలకు వెళ్ళామంటే చాలా బాగుంటుంది. ఇలాగా లేకనా అయితే చలికి తట్టుకోలేక టవల్ కూడా అయితే కప్పాను మళ్ళీ.
మబ్బు అయిపోయింది. ఇప్పుడైతే 7:30 అలా అవుతుందండి. నేనైతే మళ్ళీ ఒకసారి వాటర్ లేక్ అయితే వెళ్ళాను. చాలా జాగ్రత్తగానే అయితే ఉండాలండి.
హైట్ ఉన్నది హైట్ హైట్.
లోపలికైతే ఏం వెళ్ళలేదు, చాలా బయట అయితే ఉన్నాము. చాలామంది ఉండారు మా చుట్టుపక్కల అంతా కూడాను. నాకు దగ్గరలోనే 4-5 మెంబర్స్ కూడా అయితే ఉండారు. అందువల్లనే ధైర్యంగా అయితే ఉన్నాను, వెళ్ళాను ఇక్కడికైతే. ఇలాగా అప్పుడే చంద్రుడు అయితే వస్తూ ఉన్నాడండి.
అలా చూడ.
సముద్రంలోంచి పుట్టినట్టుగా అయితే చందమామ ఎంత బాగా కనపడినాడో. ముందు రోజే పౌర్ణమి అయితే అయిపోయింది కదా. పౌర్ణమి రోజే వద్దామనుకున్నాం, కానీ పౌర్ణమి అమావాస్య రోజుల్లో అయితే అలలు ఎక్కువగా ఉంటాయంట. అందువల్ల భయపడైతే రాలేదు. ఇలాగా మరుసటి రోజు అయితే వచ్చాము. ఆ రోజు కూడా అయితే చందమామ ఎంత బాగా కనపడుతున్నాడో చూసారా. బీచ్ దగ్గరలోనే ఇలాగా చాలా అందంగా అయితే కనపడుతూ ఉన్నాడు.
చందమామ చూడరే సాంగ్ దండం పెట్టుకోండి.
ఉండంగా ఉండంగా అయితే పైకి వచ్చాడండి. మా పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు ఈ క్లైమేట్ని అయితే.
నిన్న పౌర్ణమి అయిపోయింది కదా.
చిన్న మామ చిన్న మామ చిన్న మామ
ఇలాగా కాసేపు ఎంజాయ్ చేసి తర్వాత మళ్ళీ బజ్జీలకైతే వెళ్ళామండి. ఇక్కడ ఒక్కొక్క బజ్జీ వచ్చేసి 10 రూపీస్. బజ్జీలు అయితే ఒక ప్లేట్ తీసుకున్నాము. అవి రెండు అవి రెండు అయితే ఇచ్చారు. చాలా బాగున్నాయి బజ్జీలు కూడా. చూసారా చందమామ అయితే సముద్రంలోకి ఎంత బాగా కనపడుతూ ఉన్నాడో.
జుడా రేఖనా జుడా
ఇలాగా తలా ఒక బజ్జీ అయితే తీసుకొని తినేసి తర్వాత ఇంటికైతే బయలుదేరి వెళ్ళిపోయామండి.
ఈ మమ్మీ
చాలా బాగా ఎంజాయ్ చేసాం మేమైతే.
ఆడి.
వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.
అక్కడ కూడా మనం తిన్న కారు కూడా బజ్జీలు అమ్ముతున్నాడు ఇందాక. మళ్ళీ చిన్నది ఇంకొంచెం చిన్నది అయిన తర్వాత ఇంకొంచెం చిన్నది అయిపోతారు, మళ్ళీ నీళ్ళు మాదిరి అయిపోతుంది. తక్కువ దొరికింది. పెద్దది.